నేటి బాలలే రేపటి పౌరులు అని లక్షెట్టిపేట జూనియర్ సివిల్ జడ్జి సాయి కిరణ్ కాసమల్ల పేర్కొన్నారు. గురువారం ప్రపంచ మాదక ద్రవ్య నిరోధక అవగాహన దినోత్సవాన్ని పురస్కరించుకుని లక్షెట్టిపేట బాలికల ఉన్నత పాఠశాలలో న్యాయ విజ్ఞాన సదస్సులో ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. మండల్ లీగల్ సర్వీసెస్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నామని తెలిపారు. యువత డ్రగ్స్ బారిన పడి జీవితాలు నాశనం చేసుకోవద్దని అన్నారు. ఈ కార్యక్రమంలో బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్ కొమ్మిరెడ్డి సత్తన్న, న్యాయవాదులు గడికొప్పుల సురేందర్, అకల శ్రీధర్, నళినీకాంత్, లక్షెట్టిపేట అదనపు ఎస్ఐ, పాఠశాల ప్రధాన ఉపాధ్యాయురాలు, ఉపాధ్యాయులు, విద్యార్థినులు పాల్గొన్నారు.
గారు వారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా శ్రీ శివశంకర్ అడ్వకేట్ గారు కూడా.
ఆ జాబ్ ప్లేస్మెంట్ ఇచ్చేటోడు ఇంకోడు ఉంటాడు. ఒక రెండు రోజులు జాబ్ చేస్తారు. చేయగానే ఏం చేస్తారు వాళ్ళు? మెల్లమెల్ల మనల్ని ట్రాప్ చేస్తారు. అంటే మీరు ఈ పని చేయాలి, ఆ పని చేయాలని ఇట్లాంటి లాడ్జీలలో కానీ, లేకుంటే పబ్బులలో, హోటళ్ళలో కానీ లేడీస్ తీసుకెళ్ళి వాళ్ళను ఒక రకంగా, ఇప్పుడు వాళ్ళు పాపం వెనుకకు రావాలంటే వాళ్ళ ఆర్థిక పరిస్థితులు బాగున్నాయి. ఒకవేళ వద్దాం అనుకుని ధై- ధైర్యం చేస్తామంటే వాళ్ళ వాళ్ళ క్లచెస్లో మనం ఇరుక్కుని పోదాం. మనకు there is no chance to get out from there అన్నట్టు అట్లా ఆ, కల్పిస్తున్నారు. ఇక చిన్నపిల్లల విషయానికి వస్తే, చిన్నపిల్లలు ఏం చేస్తారు? మెల్లమెల్ల అక్కడిక్కడ మా స్కూళ్ళలో రీసెంట్.
సే టు అని చెప్పి నో డ్రగ్స్ అని చెప్పాలి. Okay, say to, yes to good life అని చెప్పాలి. ఎస్ టు.
వాళ్ళందరం ఇక్కడికి ఎందుకు వచ్చాము? ఉం? దేనికోసం వచ్చాము? ఇవాళ ఇవాళ మేము అందరం వచ్చాం కదా, ఏ పర్పస్ కోసం వచ్చాం? అవేర్నెస్ క్రియేట్ చేయడానికి వచ్చాం. So before National Legal Service Authority మాకు ఒకటి చెప్పారు. ఏమని అంటే, డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీస్ అథారిటీకి అండ్ ఆల్సో మండల్ లీగల్ సర్వీస్ అథారిటీకి ఏమని చెప్పారంటే, ఈ యొక్క రోజున జూన్ ట్వంటీ సిక్స్ రోజున ఏంటంటే నో డ్రగ్స్ అనే దానిపైన అవేర్నెస్ అనేది క్రియేట్ చేయండి అని చెప్పి చెప్పారు. సో మాకు ఇది చెప్పడానికి రీజన్ ఏంటిదంటే, యుఎన్ఓ యుఎన్ఓ అని చెప్పేసి ఒక ఆర్గనైజేషన్ ఉంది. సో ఈ ఆర్గనైజేషన్ ఏం చేసిందంటే, జూన్ నైన్టీన్ ఎయిటీ సెవెన్లో జూన్ ట్వంటీ సిక్స్ అనే రోజున ఏం చేయండి అంటే, ఇది ఒక ఏంటి, drug abuse and also illicit trafficking అని చెప్పి ఒక డే అనేది క్రియేట్ చేశారు. సో what the essence అంటే, దీని ఒక మీనింగ్ ఏంటిది అంటే, నో డ్రగ్ అంటే డ్రగ్స్ అనేది వాడకూడదు, అది మంచిది కాదు అని చెప్పడానికి ఒక అవేర్నెస్ క్రియేట్ చేయడానికి. అంటే ఇదేంటి, ఒక ఓన్లీ ఒక మన ఒక జిల్లా కాదు, మన ఒక రాష్ట్రం కాదు, దేశాలు కానీ ఇంటర్నేషనల్ అని, అంటే ప్రతి ఒక్క వరల్డ్ మొత్తం, ప్రతి ఒక్క నేషన్, అంటే అది ఇండియా ఉండని, పాకిస్తాన్ ఉండని, యుఎస్ ఉండని, ఏవైతే వన్ నైంటీ ఫైవ్ నేషన్స్ ఉన్నాయో అవన్నీ నేషన్స్లో కూడా ఈ డ్రగ్ అనేది ఉంది. దాన్ని వాడకూడదు అన్న అవేర్నెస్ అనేది క్రియేట్ చేయాలి అని చెప్పేసి ఈ రోజు అనేది పెట్టడం అనేది జరిగింది. సో అదే కారణంగా మేము మా మండల్ లీగల్ సర్వీస్ అథారిటీ లక్షెట్టిపేట నుంచి ఏం చేసాము అంటే, ఒక ఎవ్రీ టైం ఒక ప్లేస్ చూస్ చేసుకుంటాం. సో మేమేమనుకుంటామంటే, ఏదైతే గవర్నమెంట్ స్కూల్ మేడం చెప్పారు, ఏదైతే ప్రైవేట్ స్కూల్ లాగానే గవర్నమెంట్ స్కూల్లో కూడా మేము ఎన్లైట్ చేయడానికి వస్తున్నాం. అంటే దేనికోసం వస్తున్నాము అంటే, ఈ రోజు బాలలే రేపటి పౌరులు అంటారు, అవునా కదా? Yes or no? So ఈ రోజే you are the future of the nation, yes or no?
అవును కదా. సో ఈ అవేర్నెస్ అనేది ఎవరికి కావాలంటే మీలాంటి వాళ్ళకి కావాలి. ఎందుకంటే మీరే ఫ్యూచర్, దేశానికి మీరే ఫ్యూచర్. కాబట్టి మీరు ఎలా ఉండాలి అంటే మీరు ఈ డ్రగ్స్ బారిన పడకుండా ఎలా మంచిగా ఉండాలి, ఎలా మంచిగా జీవించాలి అని. సో ఇక్కడ ఒక మంచిది ఏంటిది అంటే తెలుసా, అసలు మీకు ఆ డ్రగ్స్ గురించే తెలియదు, అసలు మీకు బ్యాడ్ గురించే తెలియదు. తెలియనప్పుడు మంచిదే కాదా? Yes or no? ఇప్పుడు ఎంత చెడు గురించి ఒకటి ఉంటుంది సామెత, చెడు వినొద్దు, చెడు చూడొద్దు, చెడు మాట్లాడొద్దు. మీకు ఏంటిది ఆల్రెడీ ఆ చెడు గురించే తెలియదు, ఆ డ్రగ్ అనే దాని గురించే తెలియదు కదా. సో తెలియకపోవడం మంచిదా కాదా? తెలియకపోవడం మంచిది కాదు. అంటే ఏం చేయాలి, దాని గురించి తెలుసుకోవాలి, కానీ అది వాడకూడదు. ఒకటి చెప్పారు ఇందాక సార్ చెప్పారు, ignorance of law is no excuse అంటారు. అంటే ఏంటిది మీనింగ్ ఏంటిది? Yours is English medium or Telugu medium? English medium కదా. So what is meant by ignorance of knowledge is no excuse, ignorance of law is no excuse అంటే ఏంటి దాని మీనింగ్ తెలీదా? అంటే నీకు చట్టం తెలీదు అంటే నేను ఎక్స్క్యూజ్ చేస్తారా అంటే చేయడానికి లేదు అని చెప్పి చెప్తున్నాను. సపోజ్ ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. మీ క్లాస్లో ఎవరో ఒక అమ్మాయి పెన్సిల్ తెచ్చుకుంది, ఆ పెన్సిల్ నచ్చింది అని చెప్పి మీరు ఆ అమ్మాయి బాక్స్ నుంచి పెన్సిల్ తీసుకొని మీ బ్యాగ్లో పెట్టుకొని ఇంటికి వెళ్ళిపోతున్నారు. దాన్ని దొంగతనం అంటారా లేదా? అవునా కదా? మరి అది చేయడం తప్ప కదా? సార్ నాకు తెలియదు సార్, అలా చేసే దొంగతనం అని చెప్పి తెలియదు సార్, నేను నాకు నచ్చింది అని చెప్పి తీసుకొని వెళ్ళిపోయా సార్ అంటే ఎక్స్క్యూజ్ చేస్తారా మీ టీచర్? మిమ్మల్ని తిడతారా లేదా? అవునా కదా? సో అలానే మీరు ఆ ఏదైతే నాలెడ్జ్ అంటే ఆ డ్రగ్స్ గురించే నాకు తెలీదు, రేపటి రోజున దాని గురించి ఏమైనా సరే నాకు తెలీదు అని చెప్పి చెప్తే మిమ్మల్ని ఎక్స్క్యూజ్ చేస్తారా అంటే చేయరు. సో ఏమని చెప్తా అంటే మీకు తెలీదు అన్న దాని గురించి గుడ్, కానీ దాని గురించి ఒక అవగాహన అనేది ఉండాలి. సో ఈరోజు మీరు చిన్నపిల్లలు కాబట్టి మీకు తెలియదు, రేపటి రోజున రేపటి రోజున మీరు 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 మీ ఒక జిల్లాలో కానీ మీ లక్షెట్టిపేటలో దాంట్లో చూస్తే మీకు తెలుస్తుంది. ఇందాక మేడం చెప్పారు, సార్ వాళ్ళు డిస్కస్ చేశారు ఏంటిది గాంజా అని చెప్పేసి. సో ఇక్కడ ఉన్న లక్షెట్టిపేట.